హల్లెలూయా.
హల్లెలూయా.
కూడి వచ్చిన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రత్యేకంగా వందనాలు చెప్పిస్తున్నాను. నా పేరు అశోకు. మా భార్య, మా కూతురు, ఇంకొక బాబు ఉన్నాడు, కానీ ఆ బాబు జర లోకంలోనే జరుగుతున్నాడు. అతని కోసం కూడా ప్రార్థన చేయండి. గత సంవత్సరం మేము స్కూల్లో వచ్చినప్పుడు ఫస్ట్ టైం మేము రెండోసారి నేను మీ మధ్యలో ఉండడం కాబట్టి కొంచెం ముఖ పరిచయాలు కొన్ని తక్కువ ఉండొచ్చు. అయినా కూడా దేవుని దయ వల్ల మీతోటి మేము ఉండడం వల్ల మాకెంతో చాలా ఆనందంగా, సంతోషంగా, ఈ సంవత్సరం మాత్రం చాలా సులువుగా మేము ఈ ఎర్ర సముద్రం దాటినట్టుగా అనిపించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
మమ్మల్ని కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక. చిన్న సాక్ష్యం మా వాళ్ళు కూడా చెప్తారు.
దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనాలు. దేవుడు నిజంగా గత కాలం అంతయు, సంవత్సరం అంతయు ఆయన సజీవ రెక్కల కింద నన్ను, నా కుటుంబంను సజీవంగా ఉంచి కాపాడిన దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో శ్రమలు ఎన్నో అయినా కానీ దేవుని కృప వల్ల మమ్మల్ని నడిపించిండు. మా పరిస్థితి అంతా కూడా దేవుడు అన్నిటి విషయంలో మాకు సహకరిస్తూ నడిపించిన దేవునికి మహిమ కలుగును గాక. మా కోసం, మా కుటుంబం కోసం కూడా ప్రార్థించండి. ఇంకా ముందు సేవలు మేము వాడబడలాగున మీ సంఘం అంతా ప్రార్థించండి. నేను చెప్పాలి ఏంటిదంటే, ఎక్కడన్నా అక్కకు, భావనకు కూడా చాలా వందనాలు. ఎందుకంటే మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ మమ్మల్ని నడిపించారు. అసలు మేము నిలబడతామా అని మా పరిస్థితిలో వచ్చినప్పుడు నిజంగా మమ్మల్ని ఎన్నో విషయాలుగా మమ్మల్ని ధైర్యపరిచి నడిపించారు. ఇందుకు చాలా వందనాలు తెలియజేసుకుంటున్నాను. సాక్ష్యం దీవించు.